అనగనగా ఒక ఊరిలో భీముడు మరియు గోపాలం అనే అన్నదమ్ములు ఉండేవారు. భీముడు చాలా స్వార్థపరుడు, గోపాలం చాలా అమాయకుడు. వాళ్ళ తండ్రి అనారోగ్యంతో మంచంలో ఉంటాడు. అలా మంచంలో ఉన్న తన తండ్రి ఒకరోజు ఇద్దరి అన్నదమ్ములను పిలిచి ఇలా అంటాడు.
చూడు భీముడు, ఈ అనారోగ్యంతో నేను ఎక్కువ రోజులు బ్రతుకుతానన్న ఆశ నాకు లేదు. నీ తమ్ముడు గోపాలం వట్టి అమాయకుడు. తనని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. మనకున్నల్లా ఆస్తి ఈ దుప్పటి, ఆ పాలిచ్చే గేదె, ఇంకా మామిడి చెట్టు. ఈ ఆస్తులన్నిటిని మీరిద్దరూ చక్కగా పంచుకొని సంతోషంగా ఉండండి.
అలా చెప్పి వాళ్ళ తండ్రి చనిపోతాడు. తమ తండ్రి దినకర్మలు పూర్తయిన తర్వాత అన్న భీముడు తన తండ్రి ఇచ్చిన ఆస్తులను ఈ విధంగా పంచుకుంటారు.
చూడు తమ్ముడు, మన నాన్న మనకిచ్చిన ఆస్తి ఈ దుప్పటి, గేదె, ఇంకా ఈ మామిడి చెట్టు. ఈ ఆస్తులను మనం సమానంగా పంచుకుందాం. దుప్పటి పగలంతా నువ్వే వాడుకో, రాత్రి మాత్రమే నేను వాడుకుంటాను. ఇక ఈ గేదెకి ముందు భాగం నువ్వు తీసుకో, వెనక భాగం నేను వాడుకుంటాను. ఇక ఈ చెట్టు మొదలు భాగం నువ్వు తీసుకో, పై భాగం నేను తీసుకో. అలాగే అన్నయ్య, నువ్వు చెప్పినట్టుగానే మనం పంచుకుందాము ఈ ఆస్తులన్నీ.
అలా స్వార్థపరుడైన భీముడు తన తమ్ముడు అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఆస్తులన్నీ తనకు అనుకూలంగా పంచుకుంటాడు. తర్వాత గోపాలం తన వాటాకు వచ్చిన దుప్పటిని పగటిపూట ఎండబెట్టి సాయంత్రానికి మడతపెట్టి ఉంచేవాడు. తన అన్న భీముడు రాత్రిపూట ఆ దుప్పటి కప్పుకొని వెచ్చగా నిద్రపోతూ ఉండేవాడు. గోపాలం మాత్రం చలికి వణుకుతూ ఇబ్బంది పడుతూ నిద్రపోతూ ఉండేవాడు. గేదె ముందు భాగం గోపాలంది కాబట్టి దానికి మంచిగా పచ్చిగడ్డి వేస్తూ కుడితి పెడుతూ చక్కగా చూసుకునేవాళ్ళు. అన్న భీముడు వచ్చి వెనుక భాగం తనదని చెప్పి పాలన్నీ తను తీసుకొని వెళ్ళేవాడు. ఇక చెట్టు మొదలు గోపాలందని చెట్టు మొదలన్నిటికీ నీళ్లు పోస్తూ ఆ చుట్టూ ఉన్న చెత్త అంతా శుభ్రం చేస్తూ ఉంటాడు. తన అన్న భీముడు ఆ చెట్టు కాసిన పళ్ళన్నీ తీసుకొని అమ్మి సొమ్ము చేసుకుంటూ ఉండేవాడు. తన తమ్ముడికి ఒక రూపాయి కానీ ఒక పండు కూడా ఇచ్చేవాడు కాదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇదంతా గమనిస్తూ ఉన్న వాళ్ళ పక్కింట్లో ఉన్న తాతయ్య వరుస అయ్యే రంగయ్య అనే ఆయన చూసి గోపాలంతో ఇలా అంటాడు.
చూడు గోపాలం, మీ అన్న స్వార్థ బుద్ధితో మీ నాన్న ఇచ్చిన ఆస్తులన్నీ తనకు అనుకూలంగా పంచుకొని నీకు మోసం చేస్తున్నాడు. ఏంటి తాత అలాగంటారు? మా మా అన్నయ్య నన్ను ఎందుకు మోసం చేస్తాడు చెప్పు? అరే గోపాలం, దుప్పటితోటి మనకి పగులు ఏటి అవసరం ఉంటుంది చెప్పు? నువ్వు రాత్రులే కదా మనకు అవసరము ఎచ్చగా కప్పుకో కప్పుకొని పండుకోవడానికి. నువ్వేమో ఆ దుప్పటి పగులు బాగా ఎండలో ఆరబెట్టి మడత పెడితే రాత్రి మీ అన్న వచ్చి ఎచ్చగా కప్పుకొని పడుకుంటున్నాడు. నువ్వేమో చలికి ఇబ్బంది పడతా ఉండవు. ఇకపోతే గేదెకి ముందు భాగం నీదని చెప్పి బాగా దానికి గడ్డి కుర్తి పెట్టి చక్కగా చూసుకుంటుంటే మీ అన్న బాగా వచ్చి పాలన్నీ పిండుకొని వెళ్ళిపోతున్నాడు. ఇంకా చెట్టు మొదలానికి నువ్వు నీళ్లు పోసి శుభ్రంగా పెంచుతూ ఉంటే మీ అన్న పైనున్న కాయలన్నీ అమ్ముకొని తను డబ్బు సంపాదించుకుంటున్నాడు. ఇదంతా మోసం కాక మరేమిట్రా? నీకు ఇచ్చిన వాటాతో నీకు ఏ లాభం వస్తుందో చెప్పు.
ఈ విధంగా రంగయ్య తాత గోపాలంతో అంటూ ఉంటాడు. అప్పుడు గోపాలం,
అవును తాత, నువ్వు చెప్పేది వింటుంటే నాకు నిజం అనిపిస్తుంది. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి తాత? ఇదిగో గోపాల, నువ్వేం బాధపడకు. నేను ఒక ఉపాయం చెప్తాను, నువ్వు అటనే చెయ్యి. అప్పుడు మీ అన్నకు బుద్ధి వస్తుంది.
అని రంగయ్య తాత ఒక ఉపాయం గోపాలం చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. ఇక గోపాలం రంగయ్య తాత చెప్పినట్లుగా చేయడం మొదలు పెడతాడు. అందులో భాగంగా దుప్పటిని నీటిలో తడిపి పెడతాడు. రోజులాగే దుప్పటి కప్పి పడుకుందామని దుప్పటి పట్టుకోగానే అది చల్లగా ఉంటుంది. అప్పుడు భీముడు గోపాలంతో ఇలాగ,
ఏంటి గోపాలం, దుప్పటి ఇలా చల్లగా ఉంది, ఈరోజు ఎండలో వేయలేదా? లేదన్నా, దానిని నీటితో తడిపి పెట్టాను. ఏంటి, నీటిలో తడిపి పెట్టావా? ఇప్పుడు నేను ఎలా కప్పుకొని పడుకోవాలి? ఏమో అన్నయ్య, అదంతా నాకు తెలీదు. పగలంతా దుప్పటి నా వాటా కాబట్టి రోజు ఇలాగే తడిపి పెడతాను అంతే.
గోపాల మాటలు విన్న భీముడు షాక్ అయ్యి ఇలా అంటాడు.
అయ్యయ్యో గోపాలం, నా మంచి తమ్ముడి కదూ, అలా చేయకురా, ఇద్దరికి పనికి రాకుండా పోతుంది. ఇక నుంచి ఇద్దరం చెరొక రోజు దుప్పటిని ఎండలో ఆరబెట్టుకొని ఇద్దరం కలిసి వాడుకుందాం, సరేనా? అలాగే అన్నా, నువ్వు చెప్పినట్లే చేద్దాం.
అలా భీముడు కూడా చలికి ఇబ్బంది పడుతూ నిద్రపోతాడు. మరుసటి రోజు పాలు తీసుకుందామని గేదె దగ్గరికి వెళ్ళగా అప్పుడు గోపాలం ఒక కర్ర తీసుకొని గేదె మొహం మీద కొడతాడు. గేదె పాలు తీసుకుంటున్న భీముడిని ఒక్క తన్ను తంతుంది. ఆ తన్నుకి అల్లంత దూరం పోయి పడతాడు భీముడు.
అరే గోపాలం, దాన్ని అలా కొట్టకురా, అలా కొడితే అది పాలు ఇవ్వదు, పైగా ఇలాగ తంతుంది. ఇలా తంతే నా నడుము విరిగిపోయేటట్టుగా ఉంది. ఇక నాకు బుద్ధి వచ్చింది. ఇప్పటి నుంచి గేదెకి ఇద్దరం కలిసి మేత వేసి పాలు సరిగా సమానంగా పంచుకుందాము. సరే అన్నా, నీ ఇష్టం.
తర్వాత గోపాలం ఒక గొడ్డలి తీసుకొని వెళ్ళి మామిడి చెట్టు మొదలు నరకబోతాడు. అది చూసిన భీముడు అడ్డు వచ్చి ఇలా అంటాడు.
అరే గోపాలం, ఏం చేస్తున్నావురా? చెట్టు మొదలు నరికేస్తే చెట్టు మొత్తం చచ్చిపోతుంది. ఏమో అన్నయ్య, అదంతా నాకు తెలీదు. రాత్రుళ్ళు బాగా చలివేస్తుంది కదా, ఈ చెట్టు మొదలు నాదే కదా, అందుకని ఈ చెట్టును కొట్టేసి పుల్లలుగా చేసుకొని మంట వేసుకుందామని అనుకుంటున్నానయ్య, అందుకే నరుకుతాను. ఒరే ఒరే గోపాలం, అంత పని చెయ్యకురా, అమాయకుడు అని నిన్ను మోసం చేయాలనుకున్నాకు నాకు బాగా బుద్ధి చెప్పావు, నాకు బుద్ధి వచ్చింది. ఇక నుంచి ఇద్దరం కలిసి చెట్టుకి మంచిగా నీళ్లు పోసి శుభ్రం చేసుకుందాము. అలాగే పండ్లన్నీ కూడా ఇద్దరం సమానంగా పంచుకొని ఉందాము. నన్ను క్షమించు గోపాలం. అయ్యో అన్న, మనకెందుకు మన మధ్య క్షమాపణలు ఎందుకన్నా, నువ్వు మారావు, నాకు అంతే చాలు.
అలా ఆ అన్నదమ్ములిద్దరూ తమ తండ్రి ఇచ్చిన ఆస్తులను చక్కగా పంచుకొని సంతోషంగా ఉంటారు.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ కథ? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మరిన్ని ఇలాంటి కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.